నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి కన్యా రాశి కిందకు వస్తుంది. మనకందరికీ తెలిసిందే, 30 సంవత్సరాల తర్వాత ఆ శనిగ్రహం తాలూకు మార్పు ఏదైతే ఉందో మళ్ళీ మీనరాశిలోకి తిరోగమనం చెందడం, అలాగే కుజుడు కన్యా రాశిలోనే సంచరించడంతో మనకి ఈ ద్వాదశ రాశులన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం ఎంతో ఉంటూ ఉంటుంది. కానీ మరీ ముఖ్యంగా అందులోని మన కన్యా రాశి వాళ్ళకి కొంచెం దాని తాలూకా ప్రభావం ఆరోగ్యం మీద కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఆర్థికంగా అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఇంజినీరింగ్ చదువుకుందాం, అలాగే ఎంసెట్ రాసుకున్నారు, మంచి ర్యాంకులు వచ్చాయి, లేదంటే నీట్ రాసుకున్నారు, అందులో కూడా మంచి ర్యాంకులు వచ్చాయి, మంచి అడ్మిషన్స్ ఎలాగుంటాయి, మేము అనుకున్న కాలేజీలో మాకు సీట్ వస్తుందా రాదా, ఇలాంటి టెన్షన్లో ఉన్నటువంటి పిల్లలకి కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. వాళ్ళు అనుకున్నటువంటి కాలేజీల్లోని వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు ఏదైతే ఉందో సాధించుకుంటారు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా అది చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ దాకా కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది, చాలా బాగా చదువుతారు. ఎందుకంటే మనం పిల్లల మీద ఎంతో హోప్స్ పెట్టుకుంటాం, పిల్లల ఎడ్యుకేషన్ మీద. అలాగే ఎడ్యుకేషన్ మీద వాళ్ళు ఒక మంచి విజయాన్ని అయితే 2025లో బాగా సాధిస్తారు. అలాగే జూలై నెల నుంచి కూడా ఇంకా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టడం, అలాగే మంచి తెలివితేటలు, అమోఘంగా చదవడం, వాళ్ళ ఆరోగ్యం పిల్లలది అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీల్లో మంచి ఉద్యోగ అవకాశాలు సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఇది 2020 నుంచి కూడా పాపం చాలా సంబంధాలు చూస్తున్నారండి పిల్లలకి. 2020 నుంచి చూస్తున్నారు. కొన్ని సంబంధాలు చేతిదాకా వచ్చి ఆగిపోతున్నాయి. కొన్ని సంబంధాలు దగ్గరుండి చెడగొడుతున్నారు. ఆ విషయాలు కూడా ఎవరు ఏంటనేది కూడా మనకి కూడా తెలుసు. ఎందుకంటే మన చుట్టూ కూడా శత్రువులేనండి. కన్యరాశి వాళ్ళకి చుట్టూ కూడా శత్రువులే. వాళ్ళు మంచి కోరి 10 మందికి సహాయం చేస్తే వీరిని 10 మంది ముంచేయడానికి చూస్తూ ఉంటుంటారు. చూసారండి, వీరు 10 మందికి సహాయం చేయడానికి ముందుంటారు, కానీ వీళ్ళని 10 మంది ముంచడానికి ఎప్పుడు చూస్తూ ఉంటుంటారు. అంటే వీళ్ళు ఒక సముద్రంలోని ఒక మధ్యలోని ఒక దీవిలో ఉన్నట్టుగా ఉంటుందండి వీళ్ళ జీవితం అంతా కూడా.
పాప కన్యా రాశి వాళ్ళే. అలాగే ఆధ్యాత్మికంగా నిజంగా మీరు చెప్తే నమ్మరు గానీ కన్యా రాశి వాళ్ళని ఆ భగవంతుడు, ఆ దేవి ఏదైతే శక్తి వాళ్ళ ఇంట్లో ఉన్నాదో, ఆ శక్తే వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటది. మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మీకు ఎలాంటివి ఇబ్బందొచ్చినా, ఎలాంటి కష్టం అనిపించినా మీ దేవుడి గదే, మీ ఇల్లే మీకు ఎంతో బలాన్నిస్తది. ఎందుకంటే మీకు మీకు తెలియని శక్తి. ఒక శక్తి మీ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా ఉంటుంది. ఆ శక్తి వల్ల మీరు ఎన్నో విజయాలు, ఎన్నో పిల్లలకి విషయాలు మనం నేర్పించడం గానీ, పిల్లలు బాగా ఎడ్యుకేషన్ అవ్వచ్చు, మన ఆర్థిక పరిస్థితులు మీరు నిజంగా చెప్తే నమ్మరు గానీ 2020, 21, 22 కరోనా టైంలోని మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఆరోగ్యపరంగా ఎన్ని ఇబ్బందులు పడ్డాం, మనశ్శాంతి అనేది లేదు. మాకేమైపోతుందో, మా పిల్లలకేమవుతుందో ఎప్పుడు కూడా టెన్షన్‌తో ఉన్నాం. అయినా సరే మిగతా వాళ్ళు కూడా ఎంతో అలజడి సృష్టించిపోయారు. ఎంతో బాధపడ్డారు. వాళ్ళని చూసి మనం ఎంతో చలించిపోయాం. కానీ మన కుటుంబం ఎంత సేఫ్‌గా, ఎంత చక్కగా, ఎంత ఆనందంగా ఈరోజు మనం ఉన్నాము అంటే మాత్రం మన ఇంట్లో ఉన్నటువంటి శక్తి, మనం చేసుకునేటువంటి పూజలు, మన ఇంట్లో చేసుకునేటువంటి నిత్య పూజలు, మనం ఎప్పుడు కూడా దీప, ధూప నైవేద్యాలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, ఇంట్లో సాయంత్రం పూట కూడా మనం పూజలు చేసుకోవడం వల్ల ఆ శక్తి మనం ఎవరైతే మన ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, మన ఇష్టదైవం మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటదండి. అందుకే మీకు ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా మన ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా పూజిస్తూ ఉండండి. ఆరాధిస్తూ ఉండండి. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న గండాలనేవి ఉంటుంటాయి. ఇటు వాహన ప్రమాదాల నుంచి గానీ, లేదంటే శత్రువుల నుంచి ప్రమాదాలు గానీ, మనకి అనారోగ్య సమస్యలు గానీ, ఏవైనా పీడలు మట్టడం గానీ, ఇలాంటివన్నీ కూడా చాలా చేస్తుంటాం. ఒక్కసారి మన ఇష్టదైవాన్ని గానీ, లేదంటే ఒక ఇంట్లోంచి బయటికెళ్ళేటప్పుడు దుర్గాదేవిని గానీ, మీరు మనసులో ఒక్కసారి గాని తల్లి ఈరోజు నాకు ఎలాంటి కష్టము రాకుండా చూడు తల్లి అని చెప్పి మీరు మనసులోని అనుకొని మీరు నేనెళ్ళే ప్రతి ఇది విషయం కూడా విజయం సాధించే విధంగా తల్లి చూడు తల్లి అని చెప్పి మీరు మనసులోనే అనుకుంటే మాత్రం అది సక్సెస్ అనేది సాధించుకోవడానికి మీ పనైతే ఏదైతే ఉందో అది పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మన మీద ఉన్నటువంటి శత్రువుల మీద కూడా విజయాన్ని సాధించుకోగలుగుతామండి. ఎన్ని ప్రయోజనాలు మనకి ఒక్క కన్యా రాశి వాళ్ళకే ఉన్నాయండి. దీనికి అంతటికీ కారణం ఏంటి? ఈ ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదాలు, చాలా రకమైనటువంటి ఈ నరఘోషలు, నరపీడలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మన మీద అవేవి కూడా పని చేయకపోవడానికి కూడా కారణం. ఎందుకంటే ఎవ్వరికీ లేనటువంటి శత్రువులు మనకే ఎక్కువగా ఉంటుంటారు. మన ఇంట్లో భార్యాభర్తలు చాలా చక్కగా ఉండి ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాము, చక్కగా తయారయ్యి ఎళ్ళాము అంటే మన మీదే ఏడుపు. మన పిల్లలు చాలా చక్కగా తయారయ్యి బాగా చదువుకుంటున్నారు, బయటికెళ్లారు, ఆనందంగా ఉంటున్నారంటే పిల్లల మీద ఏడుపు.
అలాగే మనం ఇల్లు కట్టుకున్న ఏడుపు, ఇల్లు కొనుక్కున్న ఏడుపు, లేకపోతే బయట వాహనం ఏదైనా కొనుక్కున్న ఏడుపు. అంటే మన కుటుంబం మీద నిత్యం వాళ్ళు బయట వాళ్ళు ఎవరో కాదండి. మన అనుకునే వాళ్ళు, బంధువులు, స్నేహితులు, వీధిలో వాళ్ళు ఎప్పుడు కూడా శత్రువులు. అందుకే మీకు చెప్తున్నాను, మనకి ఎక్కువగా శత్రువులు ఎక్కువగా ఉంటుంటారు. మనల్ని మనం 10 మందికి సహాయం చేయడమే తెలుసు. ఒకరికి అపకారం చేయడం అనేది మనకి కల్లో కూడా ఊహించుకోలేము. కానీ అందరూ కూడా మన చేత ఎంతో కొంత సహాయం పొందిన వారే. వాళ్ళు కూడా మన మీద ఏడుస్తూ ఉంటే ఇంక మనకి ఎవరిని నమ్మాలి? అంటే భగవంతుని నమ్మాలి. ఎందుకంటే మీరు చేసిన సహాయం ఎక్కడికి పోదు. మీరు చేసేటువంటి సహాయం మీకు లభించకపోవచ్చు, మీ పిల్లలకి మాత్రం లభిస్తుంది. మీ పిల్లలు ఈరోజు ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అంటే మాత్రం దానికి కారణం కూడా మరి మీరు కూడా ఈరోజు ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, ఇంత చక్కగా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నామండి, ఉదయం లెగిసిన దగ్గర నుంచి పత్రికల్లోని ఎన్నో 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 ఇబ్బందులు, లేదంటే యుద్ధాలు, లేదంటే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, భోజనాలకి ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఒక్కోసారి మనకి మనసు చలించిపోతుంటది. వాళ్ళందరి మీద చూసుకుంటే భగవంతుడు మన కుటుంబాన్ని, తండ్రి ఎంత బాగా చూస్తున్నావయ్యా, ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా కోట్ల మంది అల్లాడిపోతున్నారు. కానీ మా జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మేమైతే మాత్రం చాలా సంతోషంగా ఉంచుతున్నాం తండ్రి అని చెప్పి మనం ఎప్పుడు కూడా మనసులో ప్రార్థిస్తూ ఉంటాం కదా, పూజిస్తూ ఉంటుంటాం కదా. మరి ఆ భక్తి, ఆ ఆరాధన, ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు అవేనండి. లేకపోతే మనం ఏమైపోతాం? ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు కానీ మనకి లేకపోతే మన కుటుంబం ఏమైపోతుంటది? అందుకే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా మనం గండాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన కుటుంబం మీద ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాము, చాలా చక్కగా రెడీ అయ్యి వెళ్ళాము, వాసు ఎక్కువగా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, అమ్మ మీరు బయటకు వెళ్తున్నారు, ఏదైనా సరే నిమ్మకాయ ఏదైనా పట్టుకెళ్తుండండి, లేదంటే చిన్న మేకైనా సరే చీర చెంగు కొట్టుకొని వెళ్ళండి, ఎందుకంటే మీ కుటుంబం మీద చాలా ఏడ్చే వాళ్ళు ఉంటారమ్మా, మీకు ఎవరైనా సరే దిష్టిలు పెడుతుంటారు, వచ్చేటప్పుడు ఇంట్లోంచి లోపలికి వచ్చేటప్పుడు అలా వచ్చేకండి, గుమ్మం ముందు నీళ్ళు పెట్టుకోండి, నీళ్లు కడుక్కొని రండి లోపలికి. ఇలా చాలా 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 విషయాలు ఇంట్లో పెద్దవారు చెప్తూ ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళకి అనుభవం. ఎందుకంటే ఒక అందమైనటువంటి ఫ్యామిలీ ఏదైతే ఉందో పిల్లలతోటి భార్యాభర్తలు చాలా చక్కగా ఒక మంచి కుటుంబం, ఒక మంచి వాతావరణమైనటువంటి కుటుంబంతో మనం బయటకు వెళ్తున్నప్పుడు ఏదైనా ఫంక్షన్కి కానీ, లేదంటే బయటకి ఎక్కడికైనా ఏది తీర్థయాత్రలకు కానీ ఏదైనా వెళ్ళి మనకు నచ్చిన ఫొటోస్ కానీ ఏవైనా సరే వీడియోలు కానీ మనం షేర్ చేస్తున్నా, సామాజిక మాధ్యమాల్లో పెడుతున్నా, అవన్నీ చూసి వాటి తాలూకు ఏడుపు. అందుకే అంటుంటారు పచ్చటి చెట్టు కూడా నటండి.
ఏడుపుకి అది మాడిపోతాది అంటుంటారు. నిజంగా ఉంటదండి ఆ విషయం. చాలామంది ఇది దీని మాటలో అంటే మనం ఎన్ని నమ్మినా నమ్మకపోయినా మన కళ్ళారా చూసి మనం అనుభవించాము కాబట్టి కన్యా రాశి వాళ్ళకి మనకు అన్నీ తెలుస్తుంటది. మనకి సిక్స్త్ సెన్స్ కూడా చాలా ఎక్కువే. నాకు ఇలా జరగబోతోంది అంటే మాత్రం అలాగే జరుగుతూ ఉంటుంటదండి. అందుకే మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గానే మాట్లాడుతూ ఉండాలి. పాజిటివ్‌గానే ఆలోచిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా నెగెటివ్‌గా మనం ఆలోచించకూడదు అనేది కూడా మనకి ఒకసారి గుర్తుకు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతా ఉంటుంటది. ఈరోజు ఇలా జరుగుతదేమో, ఇలా జరుగుతదేమో అని ఏదైతే మన మనసులో అనుకుంటుంటామో అదే జరుగుతా ఉంటుంటది. అదే మనం పాజిటివ్‌గా అనుకోనుంటే ఇంకా హ్యాపీగా ఇంకా మంచి జరుగునేమో. కానీ మనం భయంతోటి ఏమో నాకు ఈరోజు ఇలా జరుగుతుంటది, ఏదో నాకు నా కుటుంబం మీద ఎవరైనా ఇబ్బందులు పెడుతున్నారా, మా కుటుంబాన్ని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా మనం ఎప్పుడు కూడా నెగెటివ్‌గా ఆలోచించడం వల్ల ఇంకా, ఇంకా, ఇంకా దాని తాలూకా చెడు తాలూకా ప్రభావం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంటది. అందుకే కన్యా రాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తుంటుంటాను. మీరు ఈ రోజని చూడకండి, అది సోమవారమా, మంగళవారమా, బుధవారం చూడకండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, అభిషేకాలు చేయించుకోండి. కుటుంబం పేరు అందరితో కూడా అవకాశం ఉంటే మీకు హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, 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 శ్రీరామ అనే నామాన్ని మీరు ఎప్పుడు కూడా జపిస్తూ ఉండండి. గుళ్ళో కూడా జపిస్తూ మన కుటుంబంలో ఉన్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవి భగవంతునికి చెప్పుకోండి. తండ్రి నాకు ఈ సమస్య నుంచి బయటపడేటట్టు మార్గాన్ని చూడు తండ్రి అని చెప్పి మనం హనుమంతుని వేడుకున్నట్లయితే మాత్రం మనకి ఏదైతే సమస్యలు అయితే ఉన్నాయో, ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా ఒక చక్కగా ఒక మంచి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన కుటుంబం మళ్ళీ ముందు ఎలా సంతోషంగా ఉన్నామో, మళ్ళీ మన కుటుంబం ముందు ఎంత హ్యాపీగా ఉన్నామో, అలాగే మళ్ళీ మనకి జూలై నెల నుంచి కూడా అంతే సంతోషంగా, అంతే హ్యాపీగా, అంతే ఆనందంగా మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఫస్ట్ థింగ్ మన కుటుంబం మీద ఎలాంటి నరఘోషలు, నరపీలు ఇవన్నీ తొలగిపోయినట్లయితే అదే సగం దరిద్రం పోతుంది. అలాంటివి పోయినప్పుడు మనం ఏ పని మొదలుపెట్టినా సరే, మనం ఏది ఆలోచించినా సరే అవన్నీ కూడా పాజిటివ్‌గా ప్రతి పని ఇప్పుడు ఎందుకంటే మనకి ఇటు గ్రహాల ప్రభావం అవ్వచ్చు, ఇటు మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఇటు ఆరోగ్యం బాగుంటుంది, ఇటు పిల్లల కెరియర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా గోల్డెన్ డే జూలై నెల నుంచి కూడా మనకి ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్ని మంచి పనులు చేసినా, ఎంతమందికి ఎన్ని చేసినా సరే అవన్నీ మర్చిపోతారండి. అవన్నీ మర్చిపోతారు, మర్చిపోతారు, మర్చిపోతారు. మనం కష్టం అనేసరికల్లా మనం ఎవరికైనా ఫోన్ చేసాము అంటే ఎవరు కూడా మన ఫోన్ కూడా లిఫ్ట్ చేయరండి. మన ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా కొద్దిగా ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేయండి. అవకాశం ఉన్నంత వరకు కూడా మన కెరియర్ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా మీరు ఆలోచిస్తూ ఉండండి. ఎందుకంటే మీకు ఇంట్లో వాళ్ళు కూడా బాగా హెచ్చరిస్తుంటుంటారు. మీ చెయ్యి చాలా పెద్దదండి, మీరు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తుంటారు. తర్వాత మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే మనకి ఎవరైనా సహాయం చేస్తారా అని ఇంట్లో వాళ్ళు కూడా చెప్తుంటుంటారు. కానీ మనం అవేమి కూడా పట్టించుకోము.
స్నేహితులని ఎవరైనా అడిగితే డబ్బులివ్వడం గానీ, కష్టాల్లో ఉన్నారంటే అప్పులివ్వడం గానీ, లేదంటే ఏదో రూ. 10 మనకి ఇన్‌కమ్ ఇస్తానంటున్నారు కదా అని చెప్పి నమ్మి మోసపోవడం, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, ఇలా చాలా చేస్తూ చాలా రకాలుగా మనల్ని మోసం చేయడానికే ఎక్కువగా చూస్తూ ఉంటుంటారు. మనల్ని మోసం చేయడంతో పాటుగా మన మీద ఏడుపు, అలాగే మన కుటుంబాన్ని ఎదగనివ్వకుండా శత్రువులు ఎప్పుడూ కూడా కుళ్ళు రాజకీయాలు మన మీద చేస్తూ ఉండడం, అలాగే మన ఎదుగుదలని ఇబ్బందులు పెట్టడం, ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటుంటారు. కాబట్టి వీళ్ళందరి నుంచి కూడా మనం ఎప్పుడు కూడా రక్షించుకుంటూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మన ఆధ్యాత్మికంగా మన ఇంట్లో ఎప్పుడు కూడా మన ఇష్టదైవాన్ని మనం ఇంట్లో ఉన్నటువంటి దుర్గామాతను అవ్వచ్చు, శివయ్యని అవ్వచ్చు, హనుమంతుని అవ్వచ్చు, శ్రీరాముని అవ్వచ్చు, ఎప్పుడు కూడా మన ఇంట్లో దీపధూప నైవేద్యాలు మనం చేసుకుంటూ, అలాగే మనం బయట గుడికి కూడా వెళ్తూ కూడా హనుమంతుని యొక్క ఆశీర్వాదం కూడా తీసుకుంటూ మన జీవితాన్ని ముందుకు తీసుకున్నట్లయితే మాత్రం మన జీవితం జూలై నెల నుంచి కూడా అద్భుతంగా, అమోఘంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటుంటాను. ఎందుకంటే మన ఈరోజు ఉత్తర నక్షత్రం అవ్వచ్చు, హస్త అవ్వచ్చు, చిత్త నక్షత్రాల కోసం కూడా చాలా చక్కగా ఒక మంచి వీడియో చేసుకుందాం అనుకుంటా. కానీ టైం సందర్భం లేకపోవడం వల్ల మనం చేసుకోలేకపోతున్నాం. రేపు ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.